చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని చేస్తూ అన్ని జిల్లాలు కూడా అభివృద్ధి చేయాలి, విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేయాలి, విశాఖపట్నం హైటెక్గా చేయాలి, విశాఖపట్నం టూరిజంగా చేయాలనే ఆలోచనతోటి అనేక కార్యక్రమాలు చేపట్టి విశాఖపట్నాన్ని కూడా ఇలా ఒక మంచి స్థాయి, ఉన్నత స్థాయికి తీసుకొచ్చాడు. తుఫాను వచ్చినా దెబ్బతిన్నా మళ్ళీ రికవర్ చేసి ఈ విశాఖపట్నాన్ని బ్రహ్మాండంగా చేసినప్పుడు ఇక్కడ కళ్ళన్నీ వాళ్ళ మీద పడ్డాయి. ఎందుకంటే అప్పటికే పాదయాత్ర చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. పాదయాత్రలో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ కొండలు ఉన్నాయో అన్నీ కూడా చూసుకున్నాడు. వచ్చి ఒక అవకాశం అని చెప్పాడు, ఒక్క అవకాశం తీసుకున్నాడు. తీసుకుని ఎవరైనా ముఖ్యమంత్రి అయితే ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, పరిపాలన బాగా చేయాలని ఆలోచనతో మంచి ముఖ్యమంత్రి ఉంటాడు. కానీ ఈయన ఫ్యాక్షను, ఈయనన్నీ కూడా గొడవలే పెట్టాలి, ప్రజలు ఏమైపోయినా బాధ లేదు, ప్రభుత్వం ఏమైపోయినా బాధ లేదని ఆలోచనతోటి గొడవలు పెట్టే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. 3 రాజధానులను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ప్రజలంతా పరిపాలన అంతా కూడా 3 సంవత్సరాల్లో కూడా అదే పరిపాలన. మరి ఎందుకో కోర్టు నుంచి కూడా విత్డ్రా చేసుకున్నాడు, బిల్లు విత్డ్రా చేసుకున్నాడు. కేంద్రం కూడా అమరావతి రాజధాని చెప్పింది, చెప్పినా ఇంకా బుద్ధి రాలేదు. బుద్ధి రాకుండా అంటే అవదని ఆయనకి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఏదో ఒక కార్యక్రమం చేయాలని ఇక్కడ కూడా దత్తపుత్రుని పెట్టుకుని భూములన్నీ కొట్టేసి ఈ రాజధాని చేసుకున్నారనే ఆలోచనతో ప్రయత్నాలు చేస్తూ ఇలా కార్యక్రమాలు తీసుకున్నాడు. మరి రైతులు అలా భూములు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మరి పాదయాత్రగా వచ్చినప్పుడు రైతులందరూ ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఇవాళ నిన్న మరి వెస్ట్ గోదావరిలో అంటే ఈస్ట్ గోదావరికి వచ్చినప్పుడు, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి వచ్చినప్పుడు నిడదవోలు రైతులందరూ కూడా సపోర్ట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే అక్కడ వైసీపీ కౌన్సిలర్లు అందరూ కూడా అడ్డు తిరిగి ఫ్లెక్స్లు పెట్టుకుని తిరగబడితే రైతులు వచ్చి, వైసీపీ నాయకులు కూడా వచ్చి తిరిగి కొట్టి మేమున్నాం రైతులంగా, వైసీపీ నాది అయినా సరే నేను ఉంటానని చెప్పి వైసీపీ రైతులు కూడా వచ్చి ఇందులో పాల్గొన్నారంటే అందరికీ అర్థం అవ్వాలి.